Welcome to Skylab's World. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాము. ఇది హడావుడిగా పైకి వచ్చామన్నమాట, ఎందుకంటే కోతులు వస్తాయి అనేసి. బాగా పండినాయి ఇవి. వీటిని కోసుకుందామనేసి వచ్చాము. చూడండి, ఇది కవర్ కూడా పెట్టాము, అంటే క్లాత్, నెట్ క్లాత్ ఉంది కదా, అది కట్టాము. చూడండి ఇది ఎంత బాగా పండిందో, మంచి కలర్ వచ్చింది. ఆ పింక్ కలర్ బయట కూడా వచ్చింది. మాది పింక్ కలర్ పల్పు ఉండేది, బయట మార్కెట్లో అమ్ముతారు కదా, అది వైట్ కలర్ది, అది అంత టేస్టీగా ఉండదు. ఈ పింక్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇది మేము కొమ్మ ద్వారా పెట్టాము. చాలా కొమ్మలు ఒక 20 వరకు చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి ఒక టబ్లో గుచ్చాము లాస్ట్ ఇయర్. అన్నీ మంచిగా పెరిగినాయి అన్నమాట. వాటికి చిగుర్లు అవి అలా వచ్చినవి, వేరే కొమ్మలు అలా వచ్చినాయి కొత్తవి. వాటిని తీసి 100 రూపీస్ టబ్లో పెట్టాము, 2 టబ్బుల్లో పెట్టాము. ఆ మొక్కలు అనమాట ఇవి. మొన్న చలికాలంలోనూ వర్షాకాలంలో అనుకుంటా పెట్టుకున్నది లాస్ట్ ఇయర్. ఇప్పుడు వర్షాకాలం నాటికి మంచిగా కాయలు వచ్చినాయి. చాలా పెద్దగా వచ్చింది ఈ కాయ, బలంగా ఉంది, అలాగే బాగా పండింది అనమాట. మా వారైతే 2 డేస్ నుండి కోసేయండి అని అంటున్నాడు, కానీ మేము అలాగే ఉంచుతున్నాము. కోస్తాంలే అని అంటున్నాము. ఇంకా ఎందుకైనా మంచిది, కోతులు వస్తే తినేస్తాయి అని హడావుడిగా మా పాప నేను వచ్చి ఇవన్నీ కోసుకుంటున్నాం. ఒక 4 కాయలు వచ్చినాయి ఈరోజు అయితే. లాస్ట్ టైం అయితే ఒక 7-8 వచ్చినట్టున్నాయి, కానీ అవి చాలా చిన్నగా వచ్చినాయి. వేరే మొక్కలు, పాత మొక్కలు ఉన్నాయి కదా, వాటికి వచ్చినాయి. ఇప్పుడైతే ఇవి కొత్త మొక్కలు. ఇది చూసారు కదా, ఇవి మొగ్గలు వస్తున్నాయి, చిన్న పిందెలు వస్తున్నాయి, ఫ్లవర్స్ వచ్చేసినాయి, చిన్న పిందెలు వస్తున్నాయి. ఇక్కడ కూడా ఒక కాయ వచ్చింది. ఇక్కడ చూడండి చిన్న పిందె. ఇక్కడ క్లాత్, నెట్ క్లాత్ కట్టాం కదా, మా వారు కట్టారు. ఇది అంటే ఏమన్నా కోతులు అలా వచ్చినా మన బాగా ఇలా రెడ్గా కనిపించకుండా ఉంటుంది అనేసి అలా కట్టాము. కానీ అవి ఆ క్లాత్ కట్టినవే తీసి పడేసి తినేస్తాయి అన్నమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్స్ కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫ్లవర్స్ కూడా సగం తుంపేసి అలా పడేసినాయి. అలాగే స్వీట్ లెమన్, బీరకాయలు, వంకాయలు అన్నీ తినేసిపోయినాయి. సగం తింటే సగం కింద పడేసిపోతాయి.
ఈ డ్రాగన్ ఫ్రూట్ హెల్త్కి చాలా మంచిది. ఇది తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుందంట. ఇంకా బ్యాడ్ కొలెస్ట్రాల్ అలాంటివి ఉంటే బాడీలో ఉండి తీసివేస్తుంది అని అంటారు. హార్ట్ పేషెంట్స్ కూడా చాలా మంచిదంట ఈ ఫ్రూట్. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుందంట. బ్లడ్ ఇంప్రూవ్ అవడం కోసం ఈ ఫ్రూట్ తింటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనేసి అంటారు. క్యాన్సర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదంట. గ్యాస్ ట్రబుల్ కూడా రాకుండా ఉంటుంది ఇది తినడం వల్ల. ఈ తొక్క కూడా ఫేషియల్గా కూడా వాడతారు. రోజుకు ఒక్క కాయ తింటే షుగర్ శాశ్వతంగా తగ్గుతుందని అంటారు. మరి అది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ నేను టీవీలో చెప్తుంటే విన్నాను. చూడండి ఎంత కిందకుందో, దగ్గరికి నా చిన్నపిల్లలు కూడా కోసుకునే అంత దగ్గరకు ఉందన్నమాట. ఇది చూస్తుంటేనే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంత మంచి ఫ్రూట్స్ మేము పండిస్తున్నాం కదా, మా వారు నేను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి సీజన్లో వస్తూనే ఉంటున్నాయి కాయలు మంచిగా. ఇంకా నేను వేరే వాళ్ళకు కూడా చాలామందికి చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇచ్చాను. వాళ్ళకు కూడా మంచిగా పెరిగి వాళ్ళకు కూడా పూత పిందెలు కూడా వస్తున్నాయి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఆ చెట్లను చూసుకుంటూ ఉంటున్నారు. అంటే పూత పిందెలు అలా రావడం చూసి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఈ మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన మొక్క ఇది. ప్లేస్ లేదని అనుకోకుండా కొద్దిపాటి ప్లేస్ ఉన్నప్పటికీ ఒక చిన్న బకెట్ లేదా పెరుగు బకెట్ కానీ లేదా ఒక చిన్న బకెట్ లాంటిది మట్టి ఎరువు కలిపి పెట్టుకుని ఒక కొమ్మ పెట్టుకుంటే చాలు. మనకి 1 ఇయర్ కల్లా మంచిగా ఈ సంవత్సరం పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్కి ఈ సీజన్కి మంచిగా కాయలు వస్తాయి. అంత గ్రోత్ ఎక్కువ ఉంటుంది ఈ మొక్కకి. అలాగే ఇక్కడ కూడా ఉంది, ఇది పాత మొక్కలు ఇవన్నీ. వీటిని కట్ చేసి అవతల అక్కడ చూపించా కదా, అలా ఆ డ్రమ్ముల్లో పెట్టాను. కొమ్మల ద్వారా ఎలా నాటుకోవచ్చు అనేది వీడియో తీయడం కోసం నేను ఒక 20 కొమ్మల వరకు నాటాను. అవి మంచిగా పక్క నుండి చిగుర్లు వచ్చి హెల్దీగా మంచిగా పెరిగినాయి అన్నమాట. పొడవుగా పెరిగిపోతున్నాయి. ఇంకా వాటిని తీసి 100 రూపీస్ టబ్బుల్లో పెట్టాము, 2 టబ్బుల్లో ఒక్కొక్క దగ్గరే ఒక 7-8 అలా పెట్టేసాము ఒక్క దగ్గరే. అయినప్పటికీ బాగానే వచ్చినాయి. చూసారు కదా, అక్కడ కాయ కూడా కోసేసుకున్నాను. అలాగే ఇంకొకటి కూడా ఉంది చిన్నది, అది కూడా కోసుకుందాం.
డ్రాగన్ ఫ్రూట్స్ అయితే బాగా వస్తున్నాయి మాకు ప్రతి సీజన్లో కూడా. ఇక్కడ కూడా ఒక కాయ వచ్చింది, కొద్దిగా లైట్ కలర్ ఉంది, అయినప్పటికీ కోసేస్తాం. రేపటికల్లా మంచి కలర్ వస్తుంది. ఇది చిన్న కాయ వచ్చింది. చూసారు కదా, ఈ 4 కాయలు వచ్చినాయి ఈరోజు అయితే. మీరు కూడా ప్రతి ఒక్కరూ కొద్దిపాటి స్థలం ఉన్నప్పటికీ లేదా ఒక బకెట్లో అయినా సరే బాల్కనీలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా మంచి ఫ్రూట్స్ని పండించుకొని తినవచ్చు. మనం బయట వాళ్ళు చాలా హైబ్రిడ్ చాలా లావుకుంటున్నాయి, చూస్తుంటే కూడా అంత హెల్తీగా అనిపించడం లేదు. మార్కెట్లో దొరికేవి చూస్తుంటేనే తినాలనిపించలేకుండా ఉంటున్నాయి అన్నమాట. అందువల్ల మీరు ప్రతి ఒక్కరూ ఒక మొక్కను పెంచుకోండి. ఈ మొక్క అయితే మాత్రం వాళ్ళు ఇంకా మందులు అవి వేస్తారు. ఎరువులు అంటే వాటికి హెల్తీగా అంటే బలంగా పెరగడం కోసం, లావు అవ్వటం కోసం చాలా లావుగా ఉంటున్నాయి అవి. అంత మంచిది కాదు కాబట్టి మనం పండించుకు తినాలి. చూసారు కదా, ఇంకా కిందకు వచ్చేసి వీటిని కట్ చేస్తున్నాను మీకు చూపించడం కోసం. లోపల పల్పు ఎలా ఉంటుందనేసి చూపిద్దామని నేను కట్ చేశాను. చూడండి, పింక్ కలర్లో ఉంది. పింక్ కలర్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వైట్ కలర్వి కొద్దిగా చప్పగా ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు కూడా బాల్కనీలో ఒక చిన్న బకెట్లో పెట్టుకుంటే కూడా మంచిగా కాయలు వస్తాయి. మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసుకున్నాం అనుకోండి, కూరగాయ తొక్కులు అవి వస్తాయి కదా, అవి వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఎరువులు ఏమి వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా మట్టి ఉంటే చాలు. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కలిపేసి వాటికి ఇచ్చుకుంటే, ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అలాంటివి ఇచ్చుకుంటూ ఉంటే సరిపోతుంది. అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా మంచిగా పెట్టుకోవచ్చు. మీరు కూడా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి.
చూసారు కదా, కట్ చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా. ఈ కాయ అయితే కొద్దిగా పగిలినట్టు అవి కూడా బయటికి ఇలా పింక్ కలర్లో కనిపిస్తుంది అనమాట. అంటే బాగా తయారైంది. ఇది పట్టుకుంటేనే తోలు కూడా ఊడిపోతుంది, దీని తొక్క కూడా. చూడండి, ఇలా ఈజీగా అయిపోతుంది. ఆ తొక్కను మాత్రం మనం ఫేషియల్గా వాడతారంట. ఫేస్కి ఇంకా చేతులకి అలా రాసుకుంటే బాగుంటుంది అనేసి అంటారు. చూడండి ఎంత విడిపోతుంది ఊరికే ఇలా పట్టుకుంటేనే, అంత బాగా పండిపోయింది అనమాట. చూశారు కదా, మీరు కూడా ప్రతి ఒక్కరూ ఒక మొక్కను పెట్టుకోండి. ఇలాంటి మొక్కని, ఏ మొక్క పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఇలాంటి మొక్క అయితే పెట్టుకుంటే మంచిగా హ్యాపీగా తినొచ్చు. మన కాయలు మనం పండించుకుని. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్ళు కూడా ఒక మొక్క అయినా పెట్టుకుంటారు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.